Bro bro
cinema super.
Work watch.
బాబులకే బాబు,
బాబులకే సూపర్ ఉందన్న. ఏం లేదు, ఒకటే మాట, జై కళ్యాణ్ బాబు.
క్లైమాక్స్ ఒక్కటి చాలు.
సినిమా
సూపర్.
ఎవడు తమను వాడెవడు అనిమిత్తు కీరవాణి కీరవాణి బీజిఎం మామూలు లేదు. బీజిఎం
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు దేవుడు. ఒక షాట్ పిచ్చిలేసి పెద్దరా. కళ్యాణ్ బాబు కల్టి చూపిస్తాం, కళ్యాణ్ బాబు కల్టి చూపిస్తాం.
అన్న, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగి
ఒకటే మాట, కళ్యాణ్ తాండవం అంతే.
పిచ్చాడు.
అన్న, నిమిషం ఆగి చెప్పండి అన్న, ఎట్లా ఉంది సినిమా? Bro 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 bro
Hara Hara Veera Mallu Kalyan Babu కలిసి చూపిస్తా. అన్న ఇచ్చి పారే సినిమా, ఇచ్చి పారే హైలైట్.
సినిమా ఇచ్చి సీన్లు మొత్తం లేవు, ఏం లేవు.
bro bro cinema ఎట్లా ఉంది?
కళ్ళు చూపిస్తాం, కళ్ళు కళ్ళు
సినిమా ఎట్లా ఉంది? సినిమా
సూపర్ ఉందన్న, బాగుంది, సూపర్ హిట్ అన్న.
ఏం నచ్చింది సినిమాలో? అంటే హైలైట్స్ ఏమున్నాయి సినిమాలో?
హైలైట్స్ అంటే
బ్లాక్ బస్టర్ హిట్ అన్న సినిమా మాటికి.
సూపర్ అంతే. ఇంకా తెలుగు రాష్ట్రాలకు ఒకటే దేవుడు.
బ్రో ముఖం దాచుకుంటున్నా. బ్రో సినిమా ఎట్లా ఉంది బ్రో? ఒక నిమిషం చెప్పండి.
జై పవర్ స్టార్.
ఆ సినిమా ఎలా ఉంది?
బాగుంది బాగుంది
ఏ ర్యాంప్ అన్న, ఏ ర్యాంప్
బాగుంది.
మేడం మేడం సినిమా ఎలా ఉంది మేడం?
బ్రో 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 సినిమా ఎట్లా ఉంది?
కీరవాణి బీజిఎం సూపర్ కొట్టాడు.
Bro
Super super bro.
Part one Veera Mallu C M అయ్యాక వచ్చాడు, పార్ట్ టూ పిఎం అయ్యాక వస్తాడు.
కళ్ళల్లో పవర్ చూడాలి, కళ్ళల్లో పవర్.
Only B S P K.
Super అన్న, సూపర్. మూవీ చాలా బాగుంది అన్న, చాలా అంటే చాలా బాగుంది. బ్లాక్ బస్టర్ ఈసారి రికార్డ్ బ్రేక్ చేస్తాం చూసుకోండి.
బాగలేదంటే మా దగ్గర తీసుకో. Hari Hara Veera Mallu చెక్క
సినిమా
కొత్త ర్యాప్.
సూపర్ సూపర్, అదిరింది అదిరింది అదిరింది. హరిహర Veera Mallu అల్లు అర్జున్ క్యామియో అదిరిపోయింది.
ఎవడ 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 బుక్ లో ఎన్ని పేజీలు ఉన్నాయి అన్ని రాసుకోండి, రికార్డులు పగిలిపోయినాయి.
Pawan Kalyan ఓకే
బాగుంది బాగుంది.
జై
ర్యాంపు.
చెప్పు చెప్పు. చెప్పు.